జై శ్రీమన్నారాయణ. మనకు జాగ్రత్తగా గమనిస్తే సాధారణంగా మెట్ల దగ్గర బాత్రూమ్ పెడితే బాత్రూమ్ కింద కొంచెం డౌన్ చేసుకుంటారు, ల్యాండింగ్ అనేది ఇబ్బంది అవుతుంది, నడకకి ఇబ్బంది అవుతుంది. కానీ కొన్ని సన్నివేశాల్లో కొన్ని గృహాల్లో చూస్తే ఎక్కడన్నా ఒకటి ఇది చూసారు లేదో, బాత్రూమ్ కిందనే కాదు ఆగ్నేయ వంటగది దగ్గర నుంచి మొత్తం అంతా కూడా స్టెప్ డౌన్ అయిపోయింది. చూసారుగా, మొత్తం అంతా కూడా స్టెప్ డౌన్ అయింది. అంటే మొత్తం ఆగ్నేయం అంతా కూడా కిందకి దించినట్టు అవుతున్నది. ఇట్లా ఇట్లా ఎవరైనా కానీ ఎక్కడైనా మీరు కట్టుకుని ఉంటే మీరు తప్పకుండా ఇమీడియట్గా దీన్ని హైట్ లేపి ఆ బాత్రూమ్ తీసేసి, బాత్రూమ్ కూడా ప్రహరీ కానుకుని మొత్తం ఉంటున్నాయి. అంటే ఇక్కడ సిచ్యువేషన్ మొత్తం కూడా హైట్ లేపి ఒకే లెవెల్కి ఉండాలి. ఇట్లా ఆగ్నేయం కిందకి దిగటం మంచిది కాదు. స్త్రీల సమస్యలు ఉంటాయి అంటారు, స్త్రీకి సంబంధించిన ఇబ్బందులు జరుగుతూ ఉంటాయి ఇళ్లలో, సర్వత్రా కూడా నిషేధం ఇది అసలు. కాబట్టి శాస్త్ర ప్రమాణాల ప్రకారం చాలా మటుకు ఇవి మనం ప్రాక్టికల్గా ఆలోచన చేస్తే తప్పనిసరిగా కనెక్ట్ అవుతాయి, సమస్యలు ఉన్నాయా లేదా ఏమిటనేది. కాబట్టి గృహ నిర్మాణాల్లో ముఖ్యంగా ఆగ్నేయ భాగం అనేది కిందకి తీసుకోవటం మంచిది కాదు. ఇది అప్పుడు మనకు ఈశాన్యము వాయువ్యాల కంటే ఇది డౌన్ అవుతుంది. దీనివల్ల వచ్చే సమస్యలు స్త్రీలకు తప్పనిసరిగా ఉంటుంటాయి. కాబట్టి దీన్ని ఇమీడియట్గా మనం రికవరీ చేయాలి. జై శ్రీమన్నారాయణ.